వర్గానికి వస్తే నంబూరి శంకర్రావు, ఇసుకాసురుడు శంకర్రావు. నాకే అర్థం కాల, పన్నెండు మంది చనిపోయారు ఆ గుంతల్లో పడిపోయి, అవునా కాదా? ఏమి కరుణ లేదు, ఏమి రియలైజేషన్ లేదు. అందుకే నేను ఒకటే అడుగుతున్నా, ఒకటి కాదు, ఎక్కడ చూసినా అవినీతి. ఇంటి స్థలాల్లో మూడు వందల ఎకరాలు తక్కువ ధర కొని ఎక్కువ ధర కమ్ముకున్న ప్రబుద్ధుడు ఈ శంకర్రావు. తెలంగాణ నుంచి మద్యం తెచ్చి బెల్ట్ షాపులు పెట్టి ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్న డోర్ డెలివరీ, అలాంటి మహానాయకుడు. కొడుకు కూడా అడావడి చేస్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, మొన్నటి వరకు మళ్ళా నేను గెలిస్తే తెలుగుదేశానికి వచ్చేస్తాను కూడా మీకు చెప్తున్నాడు, అవునా కాదా? చెప్తున్నాడా లేదా? చేర్చుకుంటావా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాయల్ పకీర్ అయితే ఇక్కడ చోటా మాయల్ పకీర్లు తయారైపోయారు. అందుకే అప్రమత్తంగా ఉండండి మీరంతా. ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, నీ రౌడీజానికి భయపడం, ఆ రోజు అయిపోయింది. ఒకవేళ మా తమ్ముళ్ళ జోలుకొస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండు. భవిష్యత్తులో వడ్డీతో సహా నీకు చెల్లించే బాధ్యత నాది. నేను కూడా మర్యాదకు మర్యాదే, అద్దు దాటితే ఉగ్ర రూపాన్ని చూపిస్తా, చండ శాసనుణ్ణి. తమాషా అనుకోవద్దండి. నిన్నటి వరకు పోలీసులు అడ్డం పెట్టి చేశారు కానీ నాకు తెలుసు ఎప్పుడు ఎవరిని ఎక్కడ నొక్కాలో నొక్కేది నాకు తెలుసు. తీవ్రవాదుల పైన పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మత విద్వేషాలు అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ముఠా నాయకుల్ని మట్టి కరిపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, రౌడీలని వాళ్ళు భయపడేది చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మా తమ్ముడు ఆ స్పిరిట్ చూసి సైకిల్ పైకి ఎత్తాడు. చాలా సంతోషం తమ్ముడు, అది రావాలి, ప్రతి ఒక్కరిలో ఆ స్ఫూర్తి రావాలి. అందుకే ఇక్కడ వచ్చినప్పుడు కొన్ని హామీలు కూడా అడిగారు. పెదకూరపాడు, అచ్చంపేట, బెల్లంకొండ జూనియర్ కాలేజీలు కావాలని, అదే మాదిరిగా మద్దూరు బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడంతో రా రాకపోకలు ఇబ్బంది ఉందని, అమరావతి నుండి బెల్లంకొండ వరకు డబుల్ రోడ్డు కావాలని, అమరావతిలోని అమరేశ్వర ఆలయం అభివృద్ధికి ఇరవై ఆరు కోట్లు మంజూరు చేశాం. అవి కూడా పెండింగ్ పెట్టారు, అది చేయాలని. అంబడిపూడి లిఫ్ట్తో సహా చాలా లిఫ్ట్ ఇరిగేషన్లు మనం ఆపరేషన్లు పెడితే అవన్నీ చెడగొట్టి ఈరోజు ఏది వాడకుండా చేశారు. అవన్నీ రిపేర్ చేయించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఒకటే మిమ్మల్ని కోరుతున్నారు ఈ సభలో, అభివృద్ధికి మళ్ళా నాంది పలకదాం. ఈ వర్గము ఆ వర్గం ఈ ఇంకొక వర్గం అని లేదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రెండు బటన్లు నొక్కే బాధ్యత మీది. ఒక బటన్ ఎంపీ లావు, రెండో బటన్ పాష్యం ప్రవీణ్. ఇద్దరికి ఓటేస్తామని మీరు హామీ ఇవ్వాలి. ఇక్కడ సమర్థుడు, ఒక పద్ధతి ప్రకారం పనిచేసే శ్రీధర్, మళ్ళీ చెప్తున్నా, ఆయన నాయకత్వం అవసరం. ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించే బాధ్యత నాది. వీళ్లే కాకుండా అన్ని వర్గాలకు రాజకీయ ప్రాతినిధ్యం ఇస్తా, ప్రాధాన్యత ఇస్తా, మిమ్మల్ని ముందుకు తీసుకుపోతాం. గెలిపించే బాధ్యత మీది మీది. తర్వాత మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఎన్డీఏది, మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Break it down. You ready? Psycho, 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 psycle, cycle, cycle, psycho, cycle, cycle, cycle. Seema చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. Down. You ready?
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణ Down. You ready? సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. Down. You ready? సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
Right. Repeat. Krishna Godavari Rushikonda కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.